హల్లెలూయా. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల యొక్క మరి ఆరాధన సమయమునందు మనం బాగుగా గమనించి చూసినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది అని ఇక్కడ చెబుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన పురుషులు ఏమండి, వారు కూడా ధన్యులుగా మరి దేవుడు చేశారు మనం చూస్తాం. అందుకని యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు వారందరూ ధన్యులు. స్త్రీలు ధన్యులే, పురుషులు ధన్యులే. ఆ భయం లేకుండా, ఈ భక్తి లేకుండా ఉంటే ఏం ప్రయోజనం లేదు. కాబట్టి పురుషులు దేవుని యందు భయభక్తులు కలిగిన అబ్రహాము వలె, ఆయనకి ప్రియమైన స్నేహితుడి వలె, మరి మోషే వలె, ఆయన యందు భయభక్తులు కలిగిన మోషే వలె, ఆయన ఇంట్లో నమ్మకస్తుడు వలె, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి దావీదు గారి వలె దేవునికి హృదయానుసారుడిగా ఉండండి, వర్ధిల్లండి. అలాగనే ప్రతి స్త్రీలు యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ కొనియాడబడుతుందని దేవుని యొక్క వాక్యం ఎక్కడ చెల్లిస్తుందంటే అది ఏ రీతిగా అంటే ఒక మంచి అమ్మగా, ఒక మంచి ఏమండి అమ్మగా, ఒక మంచి అక్కగా, ఒక మంచి భార్యగా, ఒక మంచి అత్తగా, ఒక మంచి కూతురుగా, ఒక మంచి కోడలుగా, ఒక మంచి అవ్వగా, ఒక మంచి మేనత్తగా. దేవునికి మహిమ కలుగును గాక. మీ క్రియలు మీ కుటుంబానికి ఏమండి ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా మీకు దేవుడు ఒక మంచి సాక్ష్యం ఇస్తారు. ఈ లోకము శాశ్వతం కాదు, నీవు నేను శాశ్వతం కాదు, మనం ఎవరు శాశ్వతం కాదు, స్థిరము కాదు. కాబట్టి మన జీవితాలలో దేవుని వాక్యము మన హృదయంలో ఉంచుకొని ఈ అంత్యకాలంలో, ఈ కడవరి దినాలలో, ఈ అంత్యకాలంలో నీవు నేను మనం ఏం కలిగి ఉండాలంటే దేవుని యందు భయభక్తి కలిగి ఉండాలి, యెహోవా యందు భయభక్తి కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన పురుషులు వాళ్ళు ఎంత వర్ధిల్లారు, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీలు వర్ధిల్లి కొనియాడబడ్డారు. మంచి పేరు, మంచి సాక్ష్యం, మంచి భక్తత్వం కలిగి మంచి కుమారులుగా కుమార్తెలుగా వర్ధిల్లారు. ఈ రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వారందరూ మన మధ్యలో లేరు, అయినా వారి గురించి మనం చెప్పుకుంటున్నాం. ఏదో ఒక రోజు నీవు నేను ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత మీ ఆత్మీయ తల్లిదండ్రులు మీ గురించి సాక్ష్యం ఇవ్వాలి, లేదా మీ కుటుంబం మీ గురించి సాక్ష్యం ఇవ్వాలి. వాస్తవంగా అటు ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు ఆయన మేలులన్నీ పొందుకుంటూ కొనియాడబడే స్త్రీలుగా, మంచి భక్తులైన భక్తి పరులైన పురుషులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని ఈ వాక్యం వలన ఆశీర్వదించి దీవించి మహా అభివృద్ధిలోకి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.